వెనక్కి ముందుకు కూడా వెళ్తుందండి. ఏంటి ఒకసారి ఎలా అయితే చాలా సులువుగా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, బూరుపూడి గ్రామానికి చెందిన బాబుజీ గారు రైతు గారు మనతో ఉన్నారండి. ఈయన 5 ఎకరాల్లో వంగతోట వేయడం జరిగింది. మనుషులు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్న టైంలో ఆయన ఒక యంత్రం కొనడం జరిగిందండి. దాని ద్వారా ఆయన పని చాలా సులభంగా చేసుకోవడం జరుగుతుంది. ఆ యంత్రం ఎక్కడ కొన్నారో ఏంటి అన్నదే ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. మీరు గడ్డి తీసే మిషన్ కొన్నారు కదండి, అది ఎక్కడ కొన్నారండి?
కొన్నామండి. జగ్గంపేటలో కొన్నామండి.
జగ్గంపేట గ్రామంలో కొన్నారండి.
జగ్గంపేట గ్రామంలో కొన్నామండి.
దాని పేరు సరిచి 100 అండి. మీరు కొన్న మిషన్ పేరండి. అది ఎంత పెట్టి కొన్నారండి?
45,000 ఎట్టు కొన్నామండి.
45,000 అండి. ఇప్పుడు అది చేసి పని ఏంటండి అది?
అది గొప్పు గడ్డి లేకుండా వరుస లైన్ వేసుకుని వరుసలమ్మట దున్నుకుంటామండి.
ఏ వరుసకు ఆ వరుస దున్నుకోండి.
ఏ వరుసగా వరుస దున్నుకుంటామండి. గడ్డి అంతా చచ్చిపోద్ది, అయినా మొక్క మాత్రం కొంచెం ఉండిపోతే బాగు చేసుకుంటామండి. అదే మనుషులు నెట్టి గొప్పు ఉంచాలంటే ఎకరానికి 5-6 వేలు ఖర్చు అయిపోద్దండి.
5-6 వేలు పడుతుందండి.
5-6 వేలు పడుతుందండి ఎకరానికి.
అదే దీనికే ఎకరం మేళ మొత్తం గొప్పు తీసినట్టు తవ్వడానికి ఎంత పడుతుందండి ఈ మిషన్తో అయితే?
ఈ మిషన్ తోటి అయితే ఒక 4 లీటర్లు పెట్రోల్ ఎంచుకుంటే మనిషి కూడా ఉంటే పని అయిపోద్దండి. రోజుకి 2 ఎకరాలు సాగు చేసుకోవచ్చండి.
ఆహా. ఆ మిషన్తో పాటు ఒక మనిషి ఉండి ఒక 4 లీటర్లు కొట్టించుకుంటే ఒక ఎకరం 2 ఎకరాలు దున్నించుకోవచ్చండి.
2 ఎకరాలు దున్నేసుకోండి. ఎకరానికి 4 లీటర్లు చొప్పున 2 ఎకరాలకి 8 లీటర్లు అయితే సరిపోద్దండి.
ఆహాహా. అంటే ఎకరానికి 4 లీటర్లు పడుతుందండి.
ఒక 1500 పెట్టుబడితోటి ఇంకా మనిషి మిషన్ ఆయిల్ మొత్తం సరిపోద్దండి. ఇంకా
ఆహా. మనకి మనుషులు దొరకలేదన్న ఇబ్బంది కూడా ఉండదండి.
ఇబ్బంది కూడా ఉండదండి. ఇంకా అలాగా ఒక 5 ఎకరాల వంగతోట వేసి సాగు చేసుకుంటున్నాం.
ఆహాహా. మీరు ఆహా. ఆ మిషన్ గొప్పు తవ్వడాకండి ఇంకా వీటికన్నా ఉపయోగించుకోవచ్చండి?
ఇంక దేనికి పని చేయదండి, గొప్ప దవనకండి. గడ్డి లేకుండా పనిచేద్దండి.
గొప్పు తవ్వడానికి. ఆహా. మీకు
అయినా మొక్క మొదలైనా గడ్డి పరకట్టు ఉండిపోతే మేము మనుషులు జోడ మనుషులు ఒప్పుడు చేసుకుంటాం.
ఆహా. మీరు ఈ మిషన్ కొనాలని మీకు ఎవరైనా చెప్పారండి, లేకపోతే స్వయంగా మీరే తెలుసుకొని వెళ్ళారండి?
చెప్పారండి, చూస్తున్నాం కదండి టీవీలోనట అన్నిటిలో చూస్తున్నాం కదండి.
ఆహాహా.
చూసి ఇంకా ఈ మిషన్ కొనుక్కుంటే ఇంకా జనం పని ఉండదు కదని మిషన్ కొనుక్కున్నామండి.
ఇది ఎప్పుడు కొన్నారండి? ఎన్ని నెలలు అవుతుంది?
సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుంది.
మీరు సంవత్సరం బట్టి నుంచి కూడా అది మీ కరెక్ట్గా పనిచేయడం అన్నీ చేస్తుందండి.
చేస్తుందండి. అయితే మేము పాత ఇంకో మిషన్ ఉండేదండి, అది బాగా పోయిందని దాన్ని తీసి మళ్ళీ కొత్తది కొనుక్కున్నాం.
ఆహా. ఇది ఎలాంటి పొలాల్లో పనిచేస్తుందండి? మెరక పొలాల్లో గట్రా
ఏదైనా పొదును లేకుండా ఉన్నా దాంట్లో ఎందులోనైనా పనిచేద్దండి, ఎందులోనా పనిచేసేద్దండి.
ఎందులోనే పనిచేస్తుందండి మొత్తం.
అదే పొదును ఎక్కువ ఉండకూడదు.
ఆహా.
మనకి ఎక్కడ గడ్డి అనేది లేకుండా మొత్తం నీట్గా చేసేద్దండి.
మొత్తం మా పెద్ద ఆటలో దుక్కులాగా వచ్చేద్దండి ఇది.
మనం ఉడిసిన మొక్కలు గట్రా ఏమైనా ఇబ్బంది అవుద్దండి దానివల్ల ఏమైనా?
ఇబ్బంది ఏముంటుందండి, కొంచెం గ్యాప్ ఉండిపోద్ది కదండి. కొంచెం గ్యాప్ ఉండిపోతాం, ఇబ్బంది ఏముంటుందండి.
ఇప్పుడు పెద్ద పెద్ద పెడలు ఉంటాయండి, మళ్ళీ చిన్న చిన్న పెడలు కూడా తీస్తూ ఉంటారండి. అవి చిన్న చిన్న పెడలు తీసినప్పుడు దాంతో ఎలా దున్నుకోవచ్చండి?
ఒక 3 అడుగులు ఎదెట్టుకుంటే అటు ఇంకా కత్తులు ఇంకా బారుగా ఉన్నాయి కదండి దీనికి.
అవునండి,
కొంత అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి ఇప్పేసుకుంటే మళ్ళీ చిన్న అట్లు దున్నుకోవచ్చండి.
చిన్నట్లో కూడా దున్నుకోవచ్చండి. ఓకే అండి. మీరు మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో వంగ తోట వేయడం జరిగింది?
ఒక 5 ఎకరాలు వేసామండి.
5 ఎకరాలండి. అంటే ఆ మిషన్తో ఒక 2 రోజులు మొత్తం దుక్కు అయిపోతుందండి.
మొత్తం దుక్కు అయిపోతుంది. అదే మనుషులు ఎటు దున్నించుకోవాలంటే 5 ఎకరాలకి ఒక 30,000 25,000 ఖర్చు అయిపోతుంది.
ఓయ్ బాబాయ్, 30,000 దాకా అయిపోతుందండి ఓన్లీ గొప్ప దవడాకండి.
అయిపోద్దండి. మరి 6 ఎకరాలు 5 ఎకరాలు దున్నాలంటే అది తవ్వాలంటే
దీంతో అయితే ఒక
ఒక 2,000 3,000 పెట్టుబడి పెట్టుకుంటే ఆయిల్కి జాయిగా దున్నేసుకోవచ్చండి.
దున్నేసుకోవచ్చండి. ఒక మనిషి మాత్రం ఉండాలండి దాంతోపాటు.
మనిషి మాత్రం ఉండాలండి.
ఇది ఎక్కడ కొన్నారండి? జగ్గంపేట అండి.
జగ్గంపేటలో కొన్నామండి.
దీనికి కొన్నప్పుడు సబ్సిడీ గట్రా ఏమన్నా వచ్చిందండి?
ఏం ఇవ్వలేదండి, సబ్సిడీ లేదు, క్యాష్గా
45,000 క్యాష్కే తీసుకున్నారండి. ఓకే అండి. ఇక్కడ మీతో పాటు ఎవరైనా వేరే రైతులు కూడా అయినా తీసుకున్నారండి?
బూరుపుల్లో కొన్నారండి, నలుగురు ముగ్గురు కొన్నారండి.
కొన్నారేటండి. పనితనం బాగుందండి ఇది మిషన్ బాగుందండి.
బాగుందండి, బాగానే ఉంది.
ఓకే అండి. దీనికి మనం ఎప్పటికంటే ఏమన్నా ఇక్కడ మనకి ఏమైనా మిషన్, ఈ మిషన్కి సంబంధించి రిపేర్ చేసే వాళ్ళు గట్రా దగ్గరలో ఉన్నారండి?
చేస్తారండి, జగ్గంపేటలో చేస్తారండి.
చేస్తారండి.
ఏదైనా చిన్న చిన్నవి పోతే మేము చేసుకుంటాం, లేకపోతే పెద్ద అయినా ఆగిపోయినట్టు జగ్గంపేటలో కొనుక్కుని తెచ్చుకుని వేసుకుంటాం. చేస్తారండి. ఏలేశ్వరంలో ఉన్నారు, జగ్గంపేటలో ఉన్నారు.
ఇది ఎలాంటి పంటకైనా సరే గడ్డి తీయడానికి చాలా మంచిదండి.
దుక్కు దున్నేద్దండి మామూలుగానే.
దున్నేస్తుందండి,
ఎందులోనే అంటి తోటలో దున్నుకోవచ్చు, ఇందులో దున్నుకోవచ్చు, ఎందులోన్నా వరుసలు అయినా వేసుకుంటే ఎందులోన్నా దున్నుకోవచ్చండి.
దున్నుకోవచ్చండి.
అందులోనే ఇందులోనే చిట్టం లేదు, ప్రతి దాంట్లో దున్నుకోవచ్చండి.
ఓకే అండి. మరి ఒకవేళ పదునుగా గట్రా ఉన్నప్పుడు, నీరు ఉన్నప్పుడు?
చుట్టేసేద్దండి. ఇప్పుడు కోహేస్తున్నాం కదా, చుట్టేసి దుక్కు సరిగా రాదు.
అవునండి, నీరు ఎక్కువ ఉంటేనండి పదును ఉండకూడదండి.
పొదును ఉండకూడదండి.
దీనికి కొద్దిగా ఆరినట్టు ఉండాలండి నేల.
మన కొంచెం గోరు పొదునులాగా ఉంటే దుక్కు బాగా వస్తుంది.
ఒకవేళ బాగా పొడుగున్నా ఏమైనా ఇబ్బంది ఉంటుందండి?
బాగా పొడుగుంటే చిన్ని కదంటే కత్తులు చుట్టపెట్టేద్ది.
చుట్టపడేస్తుందండి. ఆ చుట్టబెట్టిన గడ్డి గట్ట ఎప్పటికప్పుడు మనం మిషన్లో తీసుకోవాలండి, దున్నేస్తుందండి.
తీసుకుంటే మామూలుగా దున్నేద్ది. బాగుంటుందండి ఇది. వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకి ఎవరికైనా సరే ఉండవలసిందేనండి. 4-5 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటే కంపల్సరీగా ఉండాలండి.
చూసాను, చాలా బాగుంది చిన్న మిషన్.
నిన్న బచ్చంగా 3 ఎకరాలు దున్నేవాడి దాంతో.
ఇది మీరు ఎప్పటికప్పుడు చేలో ఉంచుకుంటారా, ఇంటికి పట్టుకుపోతారా?
పని ఉంటే చేలో వదిలేస్తామండి, లేకపోతే ఇంటికి పట్టుకెళ్ళిపోతాం.
అది ఎలాగండి మరి చక్రాలు లేనట్టుకుని ఎలా పట్టుకెళ్తారు?
చక్రాలు ఉన్నాయండి, ఇంక ఇంటికాడ వదిలేసాం, పని ఉండదు కదా అని.
మళ్ళీ దానికి చక్రాలు పెట్టుకోవచ్చండి,
చక్రాలు ఉన్నాయండి, చక్రాలు అది ఇప్పేసుకుని మళ్ళీ చక్రాలు తీసుకుని దగ్గరలో ఎక్కడైతే దొలించిపోవచ్చండి,
పెట్టించుకొని మళ్ళీ మళ్ళీ తోసుకొని వెళ్ళిపోతుందేమో అండి.
వెళ్ళిపోతండి.
ఓకే అండి, ఓకే అండి.
బాగుంటుందండి మిషన్.
మిషన్ తీసుకొచ్చాను రైతులు
ఎందులోనూ దున్నుకోవచ్చండి,
మనకి తక్కువ పెట్టుబడితో కొద్దిగా లాభదాయకంగా, మనుషులు దొరకలేదని ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
తక్కువ పెట్టుబడితో అయిపోద్దండి, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఈ 5 ఎకరాలు సాగు చేయాలంటే మిషన్ లేకపోతే మేము సాగు చేయలేమండి,
నిజమండి. ఎందుకంటే ఇప్పుడు పని చేయడానికి కూడా మనుషులు కూడా దొరుకుతలేదు కదండి ప్రస్తుతం.
దొరుకుతలేదు కదండి.
దీని ద్వారా కొద్దిగా మీకు బాగుందండి,
చాలా ఉపకారం అండి, సగం సగం ఎక్కువ లాభమే.
లాభమండి. మీరు ఈ మిషన్ కొనకముందు వేరే మిషన్ ఉండదని చెప్పారు కదండి, అది ఎందుకు మార్చేసారండి మీరు?
ఉందండి. అది పాత అయిపోయిందండి, అది వచ్చి ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయిపోతుందండి
8 సంవత్సరాల వరకు మీకు పనిచేసిందండి.
పనిచేసిందండి. అదే చురుగ్గా లాగితే లేదు, ఇంక ఓల్డ్ అయిపోయింది.
ఓల్డ్ అయిపోయిందని.
అందు గురించి మళ్ళీ కొత్త మిషన్ తీసుకున్నాం.
మీరు పాత తీసుకున్నప్పుడు ఎంత తీసుకున్నారండి?
అప్పుడు సామర్లకోట ఫ్యాక్టరీ ఒకటి ఇచ్చాడండి, సగం 70,000 అంటే అప్పుడు.
సామర్లకోట ఫ్యాక్టరీ అంటే చెరుకు ఫ్యాక్టరీ అండి.
చెరుకు ఫ్యాక్టరీ అండి, చెరుకు ఫ్యాక్టరీ అండి. అప్పుడు 35,000 ఎంత తీసుకుని ఇచ్చాడండి. చెరుకు తోటలో అది దున్నుకున్నారు
35. 35,000 తీసుకొని మిగతా సబ్సిడీ కింద
కన్నా 35,000 సబ్సిడీ మీద ఇచ్చాడండి.
ఇచ్చారండి. అది ఇంకా అయిపోయిందని మిషన్
ఇంకా అది పక్కన పెట్టేసామండి, ఇంకా కొత్తది తీసుకున్నామండి 45,000 అండి.
ఓల్డ్ అయిపోయిందని కొత్తది తీసుకున్నారండి. ఇదేమో 45,000 అండి. అది బాగుందండి ఇదా?
ఇది బాగానే ఉందండి. అదే అప్పుడు కొత్తగా వచ్చేయండి, కొత్తగా వస్తున్న రేట్ ఎక్కువ అండి. ఇప్పుడు అందరూ ఇది దింపేశారు కదండి, దింపేస్తున్నా కొంచెం చవక రేటు దిగిందండి.
అవునండి. ఇప్పుడు రేటు దిగిందండి ఇప్పుడు. అప్పుడు మీద ఈ యంత్రం కొద్దిగా మీకు బాగుందండి.
బాగానే ఉందండి.
ఏరియాలో నాకు తెలిసి మీరే ఫస్ట్ టైం ఈ యంత్రం తీసుకొచ్చి ఉంటారండి. ఇక్కడ ఎవరికి కూడా లేదండి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది రైతులు ఖచ్చితంగా ఇది కొనుక్కుంటారండి, తెస్తారండి.
తెచ్చారండి.
ఈ ఏరియాలో తెస్తారండి. ఈ ఏరియాలో లేవు కదండి, ఖచ్చితంగా ఉంటారండి.
ఫస్ట్ తెత్తం కూడా ఫస్ట్నే మేమే తెచ్చానండి.
ఆహా.
పెద్దాపురాన్ని మా మాయ ఉంటేనే ఇచ్చాడు, ఫస్ట్నే మేమే తెచ్చాం.
ఆహా. మీరే తెచ్చారండి. బాగుందండి, చాలా బాగుందండి. తక్కువ ఖర్చుతో మనకి కొద్దిగా మిగులుతుందండి,
ఇప్పుడు అవుద్దండి, సగం సగానికి ఎక్కువ తేలు వస్తుంది.
తెలుస్తుందండి. అవునండి.